పౌర్ణమి సందర్భంగా మీకు ఒక క్వశ్చన్ అడిగినా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారా?
లేదు స్వామి, ఎవరు ఊరికే అంత మాటలు చెప్తాం
డైరెక్ట్
ఇందాక చెప్పిన స్వామి ఇంకా దాన్ని ఎత్తులాడుతూనే ఉన్నాడు.
అంతేగాని
స్వాములు చెప్పారు కదా,
లేదు.
లేదనే అన్నారు.
వాళ్ళ ముందు
ఎవరైనా ఉన్నానంటే ఎవరో వాళ్ళిద్దరు ఊపారు తల ఉన్నామని.
ఎవరు?
ఎవరు వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు వాళ్ళనే సత్యసంతంగా చెప్పండి, మీరు సంతోషంగా ఉన్నారా అని అడుగుతున్నా.
ఇప్పుడుండారు.
మామూలుగా అలా అడిగితే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో అందరికన్నా ధనవంతులు ఎవరు ఉంటే వాళ్ళు కూడా రెండు నిమిషాలు ఆలోచిస్తారు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పడానికి. సరే, ఈ కర్ణాటకలో అందరికన్నా ధనవంతుడిని వెళ్ళి అడిగామనుకోండి, సంతోషంగా ఉన్నావని ఆయన ఆయన రెండు నిమిషాలు ఆలోచిస్తాడు, అది అలాగే ఆలోచిస్తాడు. సరే, ఈ దేశంలో అందరికన్నా ధనవంతుడి దగ్గరికి వెళ్దాం, అడిగితే ఇంకా ఎక్కువ టైం ఆలోచిస్తాడు. ప్రపంచంలో అందరికన్నా ధనవంతుడి దగ్గరికి వెళ్తే దీనికి తప్ప వేరే దేనికన్నా నేను సమాధానం చెప్తా అంటాడు. మరి ఏమైపోయింది ధనం? ధనం అనేది మనకి సంతోషాన్ని ఇవ్వాలి కదా, మరి సంతోషం ఎందుకు దొరకట్లా? ఇది ఇవాళ మన టాపిక్. దీని గురించి ఆలోచిద్దామా? సో ఒక కథ చెప్పనా?
చెప్పండి స్వామి.
ఒక పర్వతం మీద ఒక మంచి పుణ్యక్షేత్రం ఉంది. ఆ పుణ్యక్షేత్ర దర్శనం కోసం ఒక సాధువు బయలుదేరాడు. రోడ్డు లేదు, అడవుల నుంచి లోయల నుంచి కొండలు ఎక్కి దిగి వెళ్ళాలి అక్కడికి. ఆయన వెళ్తా అంటే ఒక చోట బాగా దాహం, నీరు ఎక్కడా లభ్యం లేదు. సరే చూశాడు, ఎక్కడికి వెళ్దాం ఏంటి అంటే దూరంగా ఒక చిన్న కుగ్రామం కనపడింది. అక్కడికి వెళ్ళారు ఆయన. వెళ్ళి కొంచెం శుద్ధమైన జలం ఇస్తారా అని అడిగారు. అప్పుడు అక్కడ ఇల్లు దగ్గరలో ఒక బావి ఉంది, అక్కడికి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్తే ఒక యువకుడు దాంట్లో నుంచి నీరుని తోడుతున్నాడు. ఒక పెద్ద బిందె, ఒక యాభై లీటర్ల బిందె, అది బావిలో దింపి, సరే నీరు కావాలి అంటే కూర్చోండి స్వామి ఇస్తానన్నారు. కూర్చున్నారు. ఆయన తోడారు. తోడిస్తే ఇంకో గ్లాస్ ఇచ్చారు. చాలా దాహంగా ఉంది, ఇంకో గ్లాస్ కావాలంటే కూర్చోండి అన్నారు. ఈయనకు అర్థం కాలే ఏంటి. మళ్ళీ వెళ్ళి మళ్ళీ తోడాడు. ఇదేంటిది? అంతేనండి, ఇక్కడ యాభై లీటర్లు బిందెలో వచ్చేది ఒక గ్లాస్, ఒక గ్లాసే నీరు లభ్యమైంది. ఎందుకని?
ఎందుకు సూటుపోయి ఉంటుంది.
అది అంతేనా? అన్ని రంధ్రాలు. దేనికి? బిందెకి. బిందె మొత్తం రంధ్రాలు. అప్పుడు ఈయన చూశాడు, ఈయనకు అర్థమైంది, ఏంటిది ఇలా అయింది. ఇల్లు ఇదేంటయ్యా నువ్వు, నేను నా చిన్నప్పటి నుంచి ఇలాగే తోడుతున్నాను, మా నాన్నగారు కూడా ఇలాగే తోడుతున్నారు, వాళ్ళ తా మా తాతగారు కూడా ఇలాగే తోడారంట. ఇది ఎక్కడ గొడవ అంటే, ఒక బిందె కావాలంటే ఎన్నిసార్లు నువ్వు తోడాలి అన్నారు. ఒక వంద సార్లు అంటే ఎంత శ్రమ. ఇది కాదయ్యా, దానికి రంధ్రాలు అనేవి ఉన్నాయి, నీకు అలవాటైపోయిందేమో, వాటిని కనుక మనం ప్యాచ్ ప్యాచ్ చేసేస్తే అప్పుడు ఒక్కసారితో సరిపోతుంది నీకు అంటారు.
ప్యాచ్ చేయాలి.
ఆయన ఈయన మన శ్రేయోభిలాష అని నమ్మి ఆయన మీద శ్రద్ధతో ఆయన చెప్పినట్టు చేశాడు. చేయటం వల్ల ఏమైంది?
పూర్తిగా వచ్చింది, సుఖపడ్డాడు.
సుఖపడ్డాడా? సంతోషంగా ఉన్నాడా? ఇక ఆయన్ని పూజించి పంపించాడు అక్కడి నుంచి. అవునా? ఇది కథ. ఇప్పుడు ఈ కథ యొక్క ద్రాష్టాంతం తెలుసుకుందాం. ఇప్పుడు అక్కడ ఆ యువకుడు నీరు తోడుతున్నాడుగా, ఆ స్థానం ఎవరిదే?
మాదే,
అది మనందరిదే.
మన అందరిది.
అవునా?
ఇన్ని రంధ్రాలు ఉన్నాయి.
ఏంటి ఆ బావి అంటే ఈ ప్రపంచం. ఆ నీరు ఏంటంటే సుఖం. ఆ బిందె ఏది అంటే మన మనస్సు.
మన మనసు,
ఆ రంధ్రాలు ఏంటి? కోరికలు.
కోరికలు,
కోరికల యొక్క ప్రవాహం. అవునా? నేను ఇక్కడ మీకు కోరికలు ఉన్నాయా అని అడిగి తప్పు చేయను, ఎందుకంటే అది ఇంకా రాత్రి భోజనం టైం అవుతుంది మీరు ఒక్కొక్కరు చెప్పేవాటి. ఎందుకని అన్ని కోరికలు, కోరికల యొక్క ప్రవాహం, వాటి వల్ల మనకి సంతోషం అనేది లేకుండా పోతుంది. అదెలా? ఎంతో కొంత కావాలి కదండి, కావాలి, కోరికలు ఎంతో కొంత ఉండాలి. కానీ వాటి అవి మరీ అధికమైతే ఇక మనకి సుఖం సంతోషం ఉంటాయా?
దుఃఖం,
సుఖం ఎక్కడ ఉంటుంది?
దుఃఖమే స్వామి.
అవునా? ఇప్పుడు ఇక్కడ మేము ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రైతులు ఉన్నారు, దేవప్ప వీళ్ళందరూ ఉన్నారు. ఇక అప్పుడప్పుడు బెంగళూరు నుంచి వచ్చి పోతూ ఉంటారు. అప్పుడు వీళ్ళు బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు చెప్పారు ఇక్కడ మా రైతులకి, అక్కడ ఒక ఐస్ క్రీమ్ షాప్ ఉంది, ఏముంటుందిలే ఐస్ క్రీమ్ అన్నారు. ఏంటి అన్నిటికన్నా మంచి ఐస్ క్రీమ్ షాప్ అక్కడ బెంగళూరులో?
Lake View, Lake View ice cream,
Ice cream. సరే, అక్కడ ఏ ఐస్ క్రీమ్ అన్నిటికన్నా శ్రేష్టం?
బటర్ స్కాచ్ అనుకున్నాం.
Lake View special fruit punch.
హ్మ్.
అదే అది తిందామని ఇక్కడి నుంచి బయలుదేరారు. అది ఎంత అని అంటే వెయ్యి రూపాయలు అన్నారు. సరే ఇద్దరు ముగ్గురికి ఓ మూడు నాలుగు వేలు వెళ్ళారు, ఇచ్చారు, టేబుల్ మీద పెట్టారు. అంత బాగానే ఉంది. ఈసారి కనుక మన టమాటో బాగా పండితే నెక్స్ట్ ఆ కనపడే హోటల్లో కూర్చుని ఇది తిందాం అనే కోరిక వచ్చింది. అప్పుడు ఇంకో ఆయన అన్నాడు, అది కాదు ఇది తిందాం అన్నాడు.
హ్మ్.
అది తిందాం, దాని తర్వాత మళ్ళీ మనం అక్కడికి వెళ్దాం, ఇలా మొదలైందనమాట. అంటే ఏంటి అన్ని కోరికలు.
కోరికలు.
ఈ కోరికలు అన్నీ వీళ్ళు వీళ్ళ కోరికలన్నీ వాళ్ళు అలా ప్రదర్శిస్తున్నారు. ఈలోపు ఆ హోటల్ ఆయన వచ్చి, బాబు ఇది కరిగిపోయింది గ్లాసు, ఏం తాగుతారా తాగరా అన్నాడు. గబగబా తాగేసి ఇక బయలుదేరి వచ్చారు. ఏమైంది ఇప్పుడు అంటే కోరికలు ఏం చేసినాయి?
<laughs> హ్మ్.
సుఖం ఇచ్చినాయా?
ఏ ఏమి
సంతోషాన్ని ఇచ్చినాయా? లేదు. అంటే ఈ కోరికలు అనేది ఒక ప్రవాహం ఉంటే మనకి దేంట్లో కొంచెం ఆ సుఖం, అల్పమైన సుఖం ఉందో అది కూడా లభ్యం కాకుండా పోతుంది.
కరిగిపోద్ది.
ఇది మనం ఆ ఐస్ క్రీమ్ దృష్టాంతం వదిలేసి ఎవరికాళ్ళు మనం మన జీవితంలోకి వెళ్ళాలి. అవునా? చిన్నప్పుడు ఒక విషయం మీద మనకు కోరిక, తర్వాత ఇప్పుడు ఎన్ని, ఇప్పుడు మా పిల్లలు పుట్టాలి, పుట్టిన తర్వాత ఇప్పుడు ఒకవాడు వాడిని అది చదివించాలి, ఇది చదివించాలి, ఇది చేయాలి, అది చేయాలి, దాంట్లో ఒకటి అవుతుంది ఏదన్నా ఒక ఈవెంట్. అప్పుడు మీకు ఎంత సుఖం ఉంటుంది దాంట్లో
అర్ధ గంట, గంట.
అంటే అకంప్లిష్డ్ డిజైర్స్, అక్కడ తీరిన కోరికలు ఒక పది అయితే తీరాల్సినవి ఎన్ని ఉన్నాయి?
నువ్వేలా అంత.
ఇప్పుడు మీ పిల్లల్ని చూస్తున్నారుగా, వాళ్ళకి మీరు ఊరినే ఒక ఫైవ్ స్టార్ ఇచ్చారనుకోండి, వాడు సంతోషంగా ఉంటాడు. అవునా? అదే ఫైవ్ స్టార్ వాడికే ఒక పదేళ్ళ తర్వాత ఇచ్చారనుకోండి, సర్లే ఇటు అంటాడు. ఎందుకని ఇంకా ఎన్నో ఉన్నాయి, దాంట్లో ఒకటి ఇది. ఎన్నో కోరికల మధ్యలో ఒక కోరిక. ఆ ఉన్న కోరికలన్నీ తీర్చుకోగలమా మనం?
ఇంక హ్మ్.
తీర్చుకుందాం అనుకోండి, అవి తీరేలోపు మళ్ళీ దానికి పది రెట్లు కోరికలు వస్తాయి. సో ఇదనమాట. మరి ఏంటి దీంట్లో నుంచి ఉపశమం? కోరికలు ఇన్ని వస్తున్నాయి కదా, మీరు ఇందాక ఆ రంధ్రాలు దాన్ని పూర్తి చేయమన్నారు, అదే మూసేయమన్నారు, ప్యాచ్ చేసేయమన్నారు. సర్లే వేసామనుకోండి, ఒక ఎంసీలు పెట్టుకుని వాటిని వేసేసాం. అలాంటి ఎంసీలు ఏమైనా ఉందా మనం మనసుకి వేయటానికి? లేదు మామూలుగా. కానీ ఉందే అని అంటారు ఎవరు? వాళ్ళే గురు.
గురువు.
ఇప్పుడు అక్కడ ఆ దృష్టాంతంలో ఎవరు వాళ్ళకే చెప్పారు, మీ దుఃఖానికి కారణం ఇదయ్యా, దానికి రెమెడీ, దానికి విరుగుడు ఇది, ఉపాయం చెప్పారు ఒక ఆయన, ఆయన వాళ్ళ గురు.
ఆ! సా సాధువు చెప్పారు.
అలాగే ఇక్కడ ఇది ప్రాబ్లం ఏది? కోరికలు. దానికి సొల్యూషన్ ఉంది అంటున్నాం. లేదని కాదు, ఉంది. ఉందా?
ఉంది.
ఉంది. ఏంటి ఏంటి ముందు స్వామి చెప్పారు, జ్ఞానం. జ్ఞానమే దీనికి విరుగుడు. ఈ కోరికలు, కోరికల ఈ ప్రవాహాన్ని మనం అరికట్టాలంటే కుదురుతుందా అలా అనే సంశయం వస్తుంది. కుదురుతుంది. సరే, ఇప్పుడు మీకు కోరికలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయి. దేని గురించి కోరికలు? విషయాల మీద కోరికలు అంతే కదా.
విషయాలు,
వస్తువు మీద, లేకపోతే మనకి మనతో పాటు అసోసియేట్, మనతో పాటు ఉన్న మన దగ్గర సంబంధికుల మీద వాళ్ళకి ఏమైనా మంచి జరిగితే మనకే కదా, వాళ్ళే ఒక వస్తువులాగా.
సంబంధాలు, సంతోషం.
వస్తువుల మీద మనుషులతో కూడుకుని ఉన్నాయి మన కోరికలన్నీ. సరే, మీ కోరిక తీరింది, ఆ సంతోషం ఎక్కడి నుంచి వచ్చింది?
మనసులో నుంచే.
అవునా? వస్తువు నుంచి వచ్చిందా? వస్తువు నుంచి ఇప్పుడు వరకు ఎవరికన్నా ఆ వస్తువు రూపంలో ప్రకటమైంది ఎక్కడ?
లేదు.
ఆ ఆనందం, ఆ సంతోషం మనలో, మనలోనే ఉంది కదా.
మనసు మనసు మనలో
ఉందా? మనలోనే ఉంది అంటే ఆ మనలో ఉన్న సుఖాన్ని, ఆ సంతోషాన్ని మనం పొందటం కోసం మనం ఈ వస్తువు యొక్క ఆశ్రయం తీసుకున్నాం అంతే. ఆ వస్తువులో లేదు. మనలో ఎక్కడుంది ఇది? మనలో ఎక్కడుంది కనిపెట్టాలిగా మనం. ఒక ఎంఆర్ఐ స్కాన్ చేద్దామా, సిటీ స్కాన్ చేద్దామా? అంటే ఎక్కడుంది? ఉంది కదా మనలో.
ఉంది స్వామి,
నిజంగానే మనలోనే ఉందా?
ఉంది స్వామి,
చూడండి, సంశయం రావాల్సిన అంటే మనలోనే సంతోషం ఉంటే అసలు మనం బయట వస్తువు కోసం ఎందుకు వెళ్తున్నాం?
ఉంది ఉంది స్వామి.
ఇలాంటి సంశయం వస్తుందనే ఈశ్వరుడు మనందరికీ ఒక అవస్థ ఇచ్చాడు. ఏంటది?
సుషుప్తి.
గాఢ నిద్ర. గాఢ నిద్ర అందరికీ ప్రియమేనా? ప్రియమే కదా. మీకేం కావాలంటే అది ఇస్తా, ఓ మూడు రోజులు పడుకోకుండా ఇక్కడ ఉండవా అంటే ఉంటారా? నీకేం కావాలంటే మేము ఇస్తాం, మమ్మల్ని వదిలేవయ్యా బాబు అంటారు. అవునా కదా? ఎందుకని గాఢ నిద్ర అంత ప్రియం మనకి. ఎందుకని అంత ప్రియం మనకి? అక్కడ ఆనందంగా ఉన్నాం అంతే కదా. నిద్ర నుంచి లేచిన తర్వాత ఎలా ఉన్నామండి? ఏం తెలవలేదు, ఏం తెలవలేదు, కానీ అక్కడితో ఆగరు, హాయిగా ఉన్నాను అంటారా?
దుఃఖం లేదు,
ఆ హాయి, ఆ ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది? మనలోనే ఉండాలి కదా. ఏమైనా సంశయం ఉంటే మనం శృతిని అడుగుదాం, ఉపనిషత్తుని అడుగుదాం, మాండూక్య ఉపనిషత్తుని అడుగుదాం.
వెతకలే,
సుషుప్తస్థాన ఏకీభూత ప్రజ్ఞాన ఘన ఆనందమయో ఆనంద బుక్ చేతోముఖ ప్రాజ్ఞస్తృతీయ పాద. ఏమంటుంది శృతి?
ఘనం
ఆనందమయంగా నువ్వు మిగిలేవయ్యా అంటుంది. ఆనందమయం. చూడండి, ఎవరికైనా పేరు పెట్టాలంటే ఇది మంచి ఆనందమయం. ఈశ్వరుడికి మనకి ఆ పేరు పెట్టి వదిలాడు ఇక్కడికి. ఎందుకు పెట్టాడు? ఊరినే కాదు, మనం ఆనందమయం కాబట్టి. కానీ మనం ఇక్కడికి వచ్చి మర్చిపోయాం
అవతల ఎతుకుతా ఉన్నాం, మర్చిపోయినాం,
ఆ ఆనందాన్ని. మన నుంచి వేరేగా ఉన్న వస్తువుల మీద ఆరోపించి దానికోసం ప్రాకులాడి ఆడి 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 ఒకరోజు
చచ్చిపోతా ఉన్నాం, వెళ్ళిపోతా ఉన్నాం.
ఆయన ఇక చాలులే ఇక్కడ ఎలగబెట్టిందిరా అంటాడు.
కదా. సో ఇక్కడ ఆనందం అనేది మనమే ఆనందం, ఆనందమయం అంటున్నాం. ఆనందమే కాదు, ఆనందమయం. ఇది సుషుప్తిలో ఆనందమయంగా ఉన్నాం, అది మేము ఒప్పుకుంటాం అని అంటున్నారు మీరు. కానీ మెలకుగా ఉన్నప్పుడు కదా ప్రాబ్లమ్. విషయాలతో కూడుకున్న కోరికలు ఉత్పత్తి చేసింది ఎవరు? ఎక్కడ? సుషుప్తిలో కాదు స్వామి, ఇక్కడ.
జాగ్రత్త. ఏడు.
ఇక్కడ ఏమన్నా ఉపాయం ఉందా? అక్కడ ఆనందంగా ఉన్నాం, ఇక్కడ ఇక్కడ కూడా నువ్వు ఆనందమయుడివే అంట అంటున్నారు. అక్కడే కాదు, ఇక్కడ కూడా. ఇక్కడ కూడానా? మరి మాకు తెలవలేదే ఇప్పటి వరకు. తెలుసా మీకు? తెలవలేదు.
తెలియదు.
ఎందుకు తెలవలే? ఏంటి అక్కడ లేనిది ఇక్కడ ఉన్నది ఏంటి?
విచారం
అక్కడ లేదు, ఇక్కడ ఉంది.
ఇక్కడ లేనిది అజ్ఞా జ్ఞానమే, విచారం లేదు.
ఇంకా అక్కడ లేనిది, అక్కడ వస్తువు లేదు,
మనసు జ్ఞానం రాదు.
అక్కడే అక్కడ మనసు లేదు స్వామి, అంతఃకరణమే లేదు, అక్కడ బుద్ధి లేదు, నేను అని అహంకారం లేదు,
ఆనందం ఉంది, మనసు లేదు. ఇంకా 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 అహంకారం లేదు. అహంకారం అంటే అజ్ఞానం అన్నారే ఇక్కడ. ఇక్కడ అందరూ సత్సంగ్ స్టూడెంట్స్ కాబట్టి పటపట చెప్పేస్తారు. చెప్పారు కదా, నేనేం ఆగను.
లేదు లేదు లేదు.
ఇంకా ఇంకా లోనకి వెళ్ళాలి. అహంకారం అని ఈయన అన్నారు. అంటే ఏంటి ఏంటి నా అహంకారం అంటాడు?
దేహాభిమానం.
నేను ఈ శరీరం, అవునా? నువ్వెవరు అమ్మా, ఎవరు నువ్వు అన్నా అనుకో, నువ్వేం చేస్తావు?
శ్రీనివాస్.
ఆధార్ కార్డు తీసి చూపిస్తావు, ఇదిగో son of daughter of so and so, ఈ ఊరు ఈ వాడ, ఏమైనా సంశయం ఉందా ఇంకా అంటారు. అంటే ఏంటి దాని అర్థం? సుషుప్తిలో నువ్వెవరు అని అడిగితే ఆనందమయంగా ఉంటాం అంతే, ఏ ఏం మాట లేదు ఏం లేదు. కానీ లేవగానే ఎవరున్నావు అనుకోండి, నేనా సో అండ్ సో, మా అబ్బాయి ఇక్కడ ఎంపీ, ఇక్కడ ఎమ్మెల్యే, మా అల్లుడి, మా ఇది, బాబో ఇక చాలు అంటాం, ఇక చెప్పొద్దులే అంటాం. ఎందుకని
నేను అనేది వచ్చేసి.
నేను అని వచ్చిందా? అజ్ఞానం అంటే ఇదే, నేనెవరు అనేది మర్చిపోయాం, కానీ దాన్ని నేను అనుకున్నాం. అప్పుడు ఇక సంతోషం ఎతకాల్సిందే, ఇక పరుగుల పడు, పరిగెత్తు, ఎక్కడ పడితే అక్కడికి, ఏ వస్తువు వెనకాల ఆ వస్తువు, దేనికోసం?
సత్ సత్య సత్యత సంతోషం
సంతోషం. కానీ ఆ సంతోషం ఏదన్నా కొంచెం, ఆ సంతోషం ఒక మెరుపు వచ్చిందంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? మనలో నుంచే వస్తుంది. ఎందుకంటే మనమే అది అయి ఉన్నాం కాబట్టి, అవునా? అవును, ఓకే, సరే, అజ్ఞానం అందాం. ఇప్పుడు దీనికి విరుగుడు ఏంటి? విరుగుడు ఉందా?
ఉంది జ్ఞానం
ఉందే అన్నాం. ఏంటి అజ్ఞానం అంటే? అంటే అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏది తస్మై శ్రీ గురవే నమః.
లేకయా
అజ్ఞానం ఉంది, దానికి మందు ఉంది అంటున్నాం. ఏంటి అజ్ఞానం అనేది ఎలాంటిది? ఫస్ట్ తిమిరం లాంటిది. తిమిరం అంటే ఏంటి? ఏమంటాం కన్నడలో? కన్నున్నే పొర, తెలుగులో శుక్లం, కంటిలో శుక్లం అంటారు.
అన్ని కనపడదు.
కన్ను కనపడదు.
కెటరాక్ట్, కెటరాక్ట్ అంటామే ఇప్పుడు ఇంగ్లీష్ ఎక్కువ అర్థమవుతుంది అందరికీ.
అట్లా
కన్ను పొరే.
కన్ను పొరే. అప్పుడు అది వచ్చి ఇప్పుడు సర్జరీ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఉన్నారు కదా ఇక్కడ.
ఉన్నారు.
అంటే లెన్స్, మనకున్న లెన్స్ ప్రాబ్లం అయిపోయింది, దానికి అది తీసేయాలి కదా.
అట్రాక్ట్ చేయాల.
అలాగే ఇప్పుడు ఇక్కడ ఈ అజ్ఞానం అనేది ఒక తిమిరం లాంటిది. అజ్ఞానం ఉంటే మనకంతా మసక మసకగా కనపడుతుంది. ఇప్పుడు మనందరికీ అజ్ఞానం ఉంటే మీరు ఇక్కడ ఏముందో అది కనపడదు, మీరేదో ఊహించుకుంటారు.
వేరే
ఆ ఊహలో అందరం జీవించేస్తున్నాం. ఎందుకంటే అందరికీ ఊహ ఉంది కాబట్టి ఇక ఒకళ్ళ మీద ఒకళ్ళ సంశయం రావట్లే. అజ్ఞానం అనేది తిమిరం లాంటిది. దానికి ముందేంటి? జ్ఞానాంజన శలాకయ. జ్ఞానాంజన, జ్ఞానాంజన అంటే కాటుక కన్నా అంటే కంటిలో రా పూసుకునేది, ఒక ఆయింట్మెంట్ అనుకోండి, కంటికి పూసుకునేది జ్ఞానాంజన శలాకయ. శలాకయ అంటే అప్లికేటర్. ఇది ఎవరు పూస్తారు?
గురువే మహాత్ములు సాధు గురువు
గురువు. గురువే ఎవరు? ఈ గురువు ఈ ఈ రోగానికి ఈ మందు ఇచ్చేవాడు గురువు.
జ్ఞానాన్ని భవరు.
ఆయన దగ్గర ఉంది ఈ అంజనం అనేది, ఈ ఔషధం. ఆయన మీ కంటికి రాస్తే అప్పుడు ఏమవుతుంది? చక్షురున్ ఉన్మీలితం, మీరు కళ్ళు తెరుస్తారంట. మేము తెరిసేమన్నాం, లేదు, తెరిచినా ఉపయోగం లేదంటున్నాం. తెరిస్తే అప్పుడు మీకు వచ్చేది దృష్టి జ్ఞాన దృష్టి. ఆ జ్ఞాన దృష్టితో మీకు తెలుస్తుంది మీలోనూ ఆనందమే, ఎటు చూసినా ఆనందమే అనేది. ఇప్పుడు గబాల్ని ఎవరిన లేచి అడగకూడదు, గురు పౌర్ణమి రోజు ఇక్కడికి వచ్చాం, గబాల్ని ఆయింట్మెంట్ ఏదో రాసేయండి వెళ్ళిపోతామని.
రాండా రా వస్తా ఉంటే
ఏంటి ఇక్కడ జ్ఞానాంజనం అంటే ఏంటి?
రావాల. విచారం జ్ఞానమే జ్ఞానం
అంజనం ఏంటి ఇక్కడ ఆ అంజనం? గబాల తర్వాత మళ్ళీ వేరేగా వచ్చి అడగకూడదు, అదేదో ఇచ్చేయండి స్వామి మీరు రాయిపోతే మేము తీసుకెళ్తామని. అంజనం అంటే ఇక్కడ జ్ఞానం, జ్ఞానం ద్వారానే జ్ఞానం.
జ్ఞానమే.
ఇప్పుడు ఇక్కడ చూడండి, జ్ఞానాంజన శలాకయ అంటే మనం గురువు దగ్గర ఉంటే ఉంటే గురు సన్నిధి. నేనేమన్నాను? గురు సన్నిధి అన్న, యూట్యూబ్ సన్నిధి అనలా.
గురు సన్నిధి సమక్షం
గురు సన్నిధిలో ఉంటేనే
సమక్షం
ఆయన ఈ ఆయింట్మెంట్ మీకు పూయగలరు, రాయగలరు. అవునా? లేకపోతే చేయగలరు ఆయన?
లేదు సమయాలు
గురు సన్నిధిలో ఉంటే అప్పుడు ఆయన ఏం చెప్తారు? లోక వ్యవహారాల వార్తలు చెప్తారా? చెప్పరు. నీ స్వరూపం గురించి చెప్తారు శాస్త్ర సహాయంతో. ఆ శాస్త్రమే శలాక, శలాకయ. శాస్త్రం ద్వారా మన స్వరూపం అంటే ఏంటి అనేది అప్పుడు మీకు అర్థమవుతుందా అంటే అర్థమవుతుంది. స్కూల్లో చదువుగా బాగానే అర్థమైంది, కావాలంటే చూడకుండా రాసేస్తా అంటారు. అలా కాదు, అనుభవపూర్వకంగా మీరు గ్రహించాలి.
అవునా? ఇప్పుడు అనుభవపూర్వకంగా నాకు ఆకలి ఉంది అని గ్రహించారనుకో, ఏం చేస్తారు? వెళ్ళి ఏం చేస్తారు? అంతేనా? ఎవరన్నా మేము తినిపించాలా? ఎవరి కాళ్ళు వెళ్ళి తృప్తిగా భోంచేస్తారు. ఎందుకని అనుభవపూర్వకంగా గ్రహించారు. అలాగే ఈ విషయాన్ని, ఈ కోరికలే మన సంతోషాన్ని మనని నుంచి తగ్గిస్తున్నాయి అని తెలుసుకో అనుభవపూర్వకంగా మనం గ్రహించామనుకోండి, అదొకటి. అప్పుడు మీరు దేనికోసం యత్నిస్తారు? జ్ఞానం కోసం యత్నిస్తున్నారు. జ్ఞానంలో నీ స్వరూపమే ఆనందం అయ్యా, ఇది మళ్ళీ మన అనుభవపూర్వకంగా గ్రహించామనుకోండి, ఇంకా ఏం కావాలి?
వస్తువులతో పనిలే.
అది ఆ తెలుసుకుంటాం. అనుభవపూర్వకంగా గ్రహించటం కోసమే శ్రవణం. శ్రవణం అంటే ఏంటి? మన అజ్ఞానం దూరం అవుతుంది. తర్వాత సంశయం, ఈ స్వామి ఇలా చెప్పారు, నేను యూట్యూబ్లో ఒక స్వామి ఇంకో రకంగా చెప్పాడు అని అంటారు. ఈ సంశయం అంటే ఇది. అప్పుడు ఏం చేయాలి? ఆ సంశయం వస్తే మళ్ళీ గురువు దగ్గరే.
మళ్ళా గురువు దగ్గర
అప్పుడు సంశయ నివారణ, అది మననం. కరెక్ట్, క్లియర్ అయింది ఇప్పుడు. ఇప్పుడు అక్కడ ఇక్కడ అక్కడ ఓ పది గురువుల చుట్టూ వద్దు, ఒక గురువుని పట్టుకుని ఇక్కడే మన సంశయాలన్నీ తీర్చుకుని అదేంటో తెలుసుకుందాం అనుకున్నాం. కానీ అంతా అయింది, కానీ మళ్ళీ మనం ఇంటికి వెళ్తే శరీర బుద్ధే ప్రబలంగా ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలి అన్నాం అనుకోండి, నిధిధ్యాసన. ఈ శ్రవణ మనన బలంతో నిధిధ్యాసన చేయండి అంటాం. ధ్యానం అంటారు, అదే నిధిధ్యాసన అంటే. నిధిధ్యాసన చేస్తున్నా, ఎలా చేస్తున్నావు అంటే నాకు ఎలా ఇవాళ తోచినట్టు నేను చేస్తున్నా, కుదరదు. నువ్వేం విన్నావో, ఏ జ్ఞానాన్ని ఆర్జించావో ఆ జ్ఞాన బలంతో నువ్వు చేయి ఈ ధ్యానం. అప్పుడు ఆ విపర్యయ బోధం అంటే నేను ఈ శరీరం అనే ఆ బోధం పోతుంది. అప్పుడు సహజంగా మన స్వరూపాన్ని మనం గుర్తిస్తాం. ఒక సంశయం నిన్న అడిగారు ఇక్కడే, ఇవన్నీ వింటున్నామండి గురువుగారి దగ్గర, అయినా ఏం లాభం లేదు. ఇది ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి వినేవాళ్ళ వినే ఆయన అడిగారు, ఇది ఎందుకని ఇలా అవుతుంది?
చేస్తాను, విశ్వాసం లేదు.
ఎవరో ఒక గురువుగారు అన్నారు ఇది చాలా కష్టం అని అన్నారు, మీరేం చెప్తారు అని అడిగారు. సరే ఇవాళ చెప్తాలే అన్న. లేనా గురు పౌర్ణమిలో సత్సంగం ఉందిగా, అర్థమైందా క్వశ్చన్? అర్థమైందా?
అర్పించాలి ఇంకా అర్థం కాదు.
వింటున్నాం మేమంతా, అయినా సరే ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి వింటున్నాం, ఏం అవట్లేదు, ఏంటండి కారణం, ఎక్కడుంది లోపం అని అడిగితే శ్వేతాశ్వతర ఉపనిషత్తుని అడుగుదాం. ఏమంటుంది? యస్య దేవో పరాభక్తి దేవో తథా గురౌ. ఫస్ట్ లైన్ యొక్క మీనింగ్ ఏంటి? గురువు లభ్యం అవ్వాలి కదా ముందు. ఎలా లభ్యం అవుతుంది? ఫస్ట్ ఈశ్వరుడికి నిస్వార్థంగా నువ్వు పూజ చెయ్యి, నిస్వార్థంగా, నిష్కామంగా.
దానివల్ల నీకు పరాభక్తి, ఉత్తమమైన భక్తి ప్రధానం అవుతుంది. ఉత్తమమైన భక్తితో మీరు ఈశ్వరుని సంబోధిస్తే అప్పుడు మీకు ఈశ్వరుడిచ్చే అనుగ్రహం ఏంటి?
గురువు.
గురు. గురువు మీద శ్రద్ధ. గురువు అంటే చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు చాలామంది, ఇక్కడ ఈయన పిలిచారు, ఫోన్ చేసి పిలిచారని వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మేము వచ్చాం, మాకు గురువు లభ్యం కాదు. మీ అంతటా మీరే. అది ఎలా వస్తుంది అంటే ఈశ్వరుడి వల్ల. ఈశ్వరుడు మిమ్మల్ని తీసుకెళ్తాడు గురువు దగ్గరికి. ఈశ్వరుడు ఈ రూపంలో రావచ్చు, వచ్చి మిమ్మల్ని తీసుకురావచ్చు. కానీ ఇక్కడ అది ఈశ్వరుడి ద్వారా వచ్చిందా లేదా ఎలా తెలుస్తుందంటే మనకి శ్రద్ధ ఏర్పడాలి గురువు మీద. గురువు మీద శ్రద్ధ ఉందనుకోండి, అది ఈశ్వరుడి యొక్క ప్రసాదం, ఈశ్వరుడి యొక్క నిష్కామ భక్తి వల్ల మనకు లభ్యమైంది. శ్రద్ధ అంటే ఏంటి? అప్పుడు అప్పుడే మనకి సత్యబుద్ధి, ఆ గురువు చెప్పేది సత్యం అనేది మనకు అనిపించాలి కదా. సత్యబుద్ధి అవధారణ ఎప్పుడు వస్తుంది అంటే శ్రద్ధ ఉన్నప్పుడు. అది ఎలా వస్తుంది? ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో. ఆయనకి మాత్రమే చెప్పింది స్పష్టంగా అర్థమవుతుందట. అప్పుడు ఆ శిష్యుడు ఏమయ్యాడు? స్పష్టంగా దర్శిస్తాడు. దర్శించిన తర్వాత ఇంకా శిష్యుడిగా లేడు, మహాత్ముడయ్యాడు.
మహాత్ముడు.
ఇప్పుడు ఇది ఎందుకు మనకే ఇది అర్థం కావట్లేదు అంటే, ఫస్ట్ ఒక గురువు మీద మనకి శ్రద్ధ ఉండాలి.
శ్రద్ధ
ఒక అంచ అచంచలమైన శ్రద్ధ ఉంటే ఇది అర్థం కాకుండా పోరు. మనం చెప్పిన ఆ కామన్లు నియంత్రించుకుని మన సహజంగా ఉన్న ఆ ఆనందాన్ని సొంతం చేసుకుంటాం అనేది మనందరి చేతుల్లో ఉంది.
కోరికలు
ఇక్కడికి మీరు వచ్చారంటేనే, వచ్చి ఇప్పుడు శ్రవణం చేశారా, ఎంతో కొంత ఈశ్వరుడు అనుగ్రహం లేకపోతే వస్తారా ఇక్కడికి?
చేసేస్తాం.
ఇప్పుడు శ్రద్ధ అంటే ఏంటంటే సత్సంగం జరుగుతుంది, వినాలి అని అనిపించాలి. అది అది ఎలా వస్తుందంటే ఈశ్వరుడు అనుగ్రహం. ఇవాళ పౌర్ణమి, భూమానంద ఆశ్రమంలో సత్సంగం ఉంటుంది, వెళ్దామా వద్దా? ఇంట్లో ఏమన్నా ఫంక్షన్ ఉందా? లేదు. సరే. ఎవరన్నా పోయారా? ఎవరో పోలే. ఇప్పుడు వెళ్దాం అనుకునే వాళ్ళే ఉన్నారా ఎక్కువ మంది? ఇది కూడా కాదు. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ ఉందా? ఉంది. ఈసారి వద్దులే, తర్వాత చూసుకుందాం. ఇంట్లో ఏమన్నా పని ఉందా?
అడిగేది సార్ పక్కన.
ఎవరిని ఇల్లు కడుతున్నారా? పిల్లలకి ఏమన్నా పని ఉందా? ఏమీ లేదు, ఏమీ లేదు. సర్లే, ఎటైనా ఏదో ఒకటి చేయాలిగా, పదండి అక్కడికి వెళ్దాం.
అది అది కాదు,
కుదరదు అంటున్నాను. అలా కుదరదు అంటున్నాను. ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది, కానీ అది శ్రద్ధ కాదు, అక్కడ అచంచలమైన విశ్వాసం.
శ్రద్ధ కాదు.
అప్పుడే ఇది ఇప్పుడు బిమరియా ఇక్కడికి వచ్చాం, ఇప్పుడేంటి వచ్చామా, ఇప్పుడు మీలో మీరందరూ కొంచెం ఈశ్వర అనుగ్రహం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నారు. లేకపోతే వచ్చి పూజ చేసాం, గీతా శ్లోకాలు కొంచెం చెప్పాం, తర్వాత గురువు గారికి దక్షిణ ఇచ్చాం, నచ్చి చేయి పెట్టండి, ఇందాక ఎవరో అన్నారు నా నన్ను అక్కడ నెత్తి మీద చేయి పెట్టండి అన్నారు, అంటే అనుగ్రహం ఇవ్వండి, వచ్చేసింది, పాదాలు కూడా పట్టుకున్నాం, ఇక వెళ్ళిపోదాం.
వెళ్ళిపోయాను
వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
పోయినా.
అవును సార్.
గురువు అనుగ్రహం అలా వస్తుందా? ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది, లేదని కాదు. కానీ ఇలా ఈశ్వరుడి భక్తి ద్వారా, ఆ ఈశ్వర కృపతో నిష్కామ కర్మ, నిష్కామ సేవ ద్వారా గురువు లభ్యమవుతారు.
సేవ.
అప్పుడు ఆ గురువు మీద మనకు విశ్వాసం. అప్పుడు శ్రవణ మనన నిధిధ్యాసన ద్వారా మన స్వరూపాన్ని మనం గ్రహిస్తాం. సో మనం అలా గురు సాన్నిధ్యం మనకు లభ్యం అవ్వాలని, అచంచలమైన శ్రద్ధ మనలో ఉత్పన్నం అవ్వాలి. శ్రవణ మనన నిధిధ్యాసనల సాధనలు చేపట్టి మన స్వరూపంగా ఉన్న సహజమైన ఆ భూమానందాన్ని మనం గ్రహించి అలా మిగలాలి అని ఈశ్వరుని ప్రార్థిస్తూ గురు పౌర్ణిమ సత్సంగాన్ని ప్ర ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.